Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, కర్నూలు బస్సు ప్రమాదం గురించి ఇప్పుడు ఇంకొక న్యూస్ కూడా చక్కర్లు కొడుతుంది సార్. అదేంటంటే బైక్ పడిపోయిన తర్వాత ఆ 10 నిమిషాల గ్యాప్ లో ఆ బైక్ ని 19 బస్సులు మిస్ చేసేసాయి. సో తర్వాతనే ఈ బస్సు ఢీకొంది, అంటే దీన్ని తీసుకుని వెళ్ళిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. మరి 19 బస్సులు మిస్ చేసిన తర్వాత ఈ బస్ డ్రైవర్కి ఎందుకు ఆ బస్ అంటే ఆ బైక్ కనిపించలేదని చెప్పేసి క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. సో అసలు ఏం జరిగింది 10 నిమిషాల్లో అనే ఒక చర్చ జరుగుతుంది. అలాగే ఆ ఎర్రిస్వామి ఎవరైతే ఉన్నారో అతను చెప్పిందంతా కూడా అబద్ధాలే, అదంతా డ్రామా చేస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో దీని గురించి ఒకసారి చెప్తారా సార్?
ఈ కావేరి వేమూరి కావేరి బస్సు యాక్సిడెంట్ సంబంధించి చిన్న టేకూరు దగ్గర యాక్సిడెంట్ అయింది, కర్నూలుకి 22 కిలోమీటర్ల దూరంలో. దీని మీద ఇప్పుడు పోలీసులు దాదాపు 15 బృందాలుగా ఏర్పడి విచారణలు జరుపుతున్నారు. ఇప్పటికీ కొన్ని సంచలన విషయాలు బయటకు వచ్చాయి. కేసు అయితే ఇప్పుడు ఎఫ్ఐఆర్ కానీ చూస్తే ఎఫ్ఐఆర్లో A1గా మిరియాల లక్ష్మయ్య డ్రైవరు, A2గా ఓనర్ వినోద్ కుమార్, ఓనర్ వేమూరి వినోద్ కుమార్, ఇద్దరు పేర్లు అయితే చేర్చారు. ఇంకా కూడా చేర్చే అవకాశం ఉంది. ఈ లోపల ఎర్రిస్వామి వెళ్ళి శివశంకర్ మీద కంప్లైంట్ ఇచ్చి, చనిపోయిన వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చాడు. సో దాంతో శివశంకర్ ఎపిసోడు, దాంట్లో ఎర్రిస్వామి రోలు ఇవన్నీ బయటకు వచ్చాయి. అట్లాగే ఈ డ్రైవర్ లక్ష్మయ్య ఇప్పటికైనా నిజాలు చెప్తున్నాడా లేదా అనేది పోలీసులకు అనుమానం అయితే ఉంది. అందుకని పోలీసులు టెక్నికల్ ఎవిడెన్స్ని కూడా కలెక్ట్ చేయడం మొదలుపెట్టారు. ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే మోడీనే సాక్షాత్తు రంగంలో దిగాడు కాబట్టి ఈ కేసును చాలా సీరియస్గా తీసుకొని ముందుకెళ్తున్నట్టు కనబడుతుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ రెండు విషయాలు బయటకు వచ్చాయి. ఒకటేమో ఈ డ్రైవర్ అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అనేది ఒకటైతే, రెండు ఎర్రిస్వామి కూడా అబద్ధాలు చెప్తున్నాడు అనేది రెండు. ముందుగా డ్రైవర్ విషయానికి వస్తే డ్రైవర్ ఏం చెప్పాడంటే, ఫస్ట్ చెప్పింది డ్రైవరు ఫస్ట్ అసలు లక్ష్మయ్య దొరకలేదు, పారిపోయాడు. రెండవ ఆయన శివనారాయణ అని డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో అతను అక్కడే నిలబడి అతను కూడా కొంతమందిని కాపాడడానికి రాడ్డుతో అద్దాలను పగలగొట్టి చేశాడు. అతను అయితే పోలీసులు తీసుకెళ్లారు. అతను బిగినింగ్లో అబద్ధాలు చెప్పాడు. ఏం చెప్పాడంటే, బైకు వెనక నుంచి వచ్చి కొట్టేసింది, అతను చనిపోయాడు, ఆ బైక్ లోపలికి వచ్చేసింది, మాకు తెలియలేదు డ్రైవర్కి లక్ష్మయ్యకి అని చెప్పాడు. ఆ తర్వాత లక్ష్మయ్య కూడా దొరికాడు. లక్ష్మయ్య ఏం చెప్పాడంటే, ముందు బైక్ వెళ్తా ఉంది, బైక్ని వాడు రాంగ్ రూట్లో వచ్చేసాడు. సడన్గా రాంగ్ రూట్లో వచ్చినప్పుడు నేను కొట్టేశాను, కొట్టేసినాక దాని మీదకి వెళ్ళాల్సి వచ్చింది, బైక్ మీదకి బైక్ ఈడ్చుకుని వెళ్ళాను. నాకు సడన్ బ్రేక్ వేయలేకపోయాను, ఎందుకంటే వెనకాల వెహికల్స్ ఉన్నాయి, సడన్ బ్రేక్ వేస్తే గుద్దేస్తారని చెప్పి కొంత మెల్లగా బ్రేక్ అప్లై చేశాను. అది 200 ఫీట్లకి లాక్కొని వెళ్ళింది, నేను మంటలు చూసుకోలేదు అనేది అతను చెప్పాడు.
ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే బైక్ వైపు నుంచి నడిపారు. అసలు బైక్ ఎవరిది, ఆ అబ్బాయి ఎవరు, ఏంటి అనేది. సో ఆ అబ్బాయి దగ్గర ఉన్న ఆధార్ కార్డు ప్రకారం ఆ అబ్బాయి పేరు శివశంకర్ అని, వాళ్ళ అమ్మ యశోద అని, ఆమె కర్నూలులోనే ఉంటారని అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈ అబ్బాయి ఫోన్ లేదు, ఏమైందని ఫోన్ నెంబర్ అడిగి ఫోన్ నెంబర్ తీసుకొని ఆ ఫోన్ నెంబర్ ట్రేస్ చేస్తే ఈ లక్ష్మీపురంలో ఈ అబ్బాయి దగ్గర ఎర్రిస్వామి అనే అబ్బాయి దగ్గర ఫోన్ అక్కడ ఉన్నట్టు తెలిసింది. వీళ్ళు వెళ్తే ఎర్రిస్వామి అని వాడు ఉన్నాడు. ఈ లోపల వాళ్ళు ఆ దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ ఫుటేజీలు ఇవన్నీ కూడా కలెక్ట్ చేశారు. అందులో శివశంకర్ 2:24 పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకోవడానికి పల్సర్ బైక్ తీసుకొని వెనకాల ఎర్రిస్వామి కూర్చోన్నాడు. దాంతో ఎర్రిస్వామి ఉన్నాడనే విషయం అర్థమైంది. ఎర్రిస్వామిని కూడా అదుపులోకి తీసుకొని గట్టిగా ప్రశ్నిస్తే ఆ అబ్బాయి కూడా ఒక స్టోరీ చెప్పాడు. అదేంటంటే వీళ్ళిద్దరూ ఇక్కడ పెట్రోల్ బంక్ పోసుకున్న తర్వాత డోన్లో దించుతాను నిన్ను అని చెప్పి ఇతను డోన్లో నన్ను దించమని ఎర్రిస్వామి అడిగితే డోన్లో దించడానికి తీసుకుని వెళ్తున్నాడు. ఈ క్రమంలో 5.5 కిలోమీటర్లు దాటిన తర్వాత స్కిడ్ అయింది బస్సు. మరి వీడు తాగున్నాడు అనేది కూడా పోస్ట్ మార్టంలో కూడా కన్ఫర్మ్ అయింది. ఈ ఫుటేజ్లో కూడా పెట్రోల్ బంక్ ఫుటేజ్లో కూడా అబ్బాయి బైక్ని ఒక చేత్తో ఇలా తిప్పే పద్ధతి కావచ్చు, తర్వాత కట్టుకొడుతున్నప్పుడు అది స్కిడ్ అవుతుంది. ఇవన్నీ చూస్తే తాగున్నాడని వాడు కూడా మేమిద్దరం కలిసి తాగాము లక్ష్మీపురం దీంట్లో ఒక దాని ఏమంటారు బెల్ట్ షాప్లో తాగామనేది ఎర్రిస్వామి చెప్పాడు. సో తాగిన వల్లనా లేకపోతే అక్కడ రోడ్డు కూడా బాగాలేదు కాబట్టి స్కిడ్ ఏమో గుంతల వల్ల ఏమన్నా అయిందా కారణాలు తెలియదు. మొత్తానికి స్కిడ్ అయితే పడ్డాడు. అతను ఈ అబ్బాయి వెనక్కి కూర్చున్నాడు, ఇద్దరికి హెల్మెట్ లేవు. ఈ అబ్బాయి ఏమో డివైడర్ మధ్యలో ఉండే గడ్డి మీద ఎర్రిస్వామి పడ్డాడు. సో దాంతో ఈ అబ్బాయి లేచి వచ్చి ఇతన్ని చూశాడు. చూస్తే చనిపోయినట్టుగా అర్థమైంది. అంటే ఊపిరి ఆడుతుందా లేదు చూశాడు. దాంతో అతన్ని రోడ్డు మధ్యలో పడ్డాడు, అతన్ని పక్కకు లాగాడు. బైక్ లాగుతూ ఉంటే వెహికల్స్ విపరీతంగా వస్తున్నాయి కాబట్టి బైక్ లాగలేకపోయాడు. ట్రై చేయడం, వెహికల్ రావడం, ఇతను పెద్ద హెవీ బైక్ కాబట్టి దాన్ని లాగలేకపోయాడు. ఈ లోపల ఈ bus Kaveri bus, Kaveri bus దాన్ని లాక్కొని వెళ్ళిపోయింది. ఇదంతా చూసినాక మంటలు వచ్చేసాయి, ఇదంతా కాలిపోతుంది బస్సు. ఇవన్నీ చూసి అబ్బాయి భయపడిపోయి ఈ శివశంకర్ దగ్గరికి వచ్చి ఆ ఫోను తీసుకొని అతను పారిపోయాడు. ఇది ఆ అబ్బాయి చెప్పిన వెర్షన్. సో ఇప్పుడు ఈ అబ్బాయి చెప్పిన వెర్షన్ కరెక్టే కాదనేది పక్కన పెడితే ముందు ఈ అబ్బాయి చెప్పిన వెర్షన్ తీసుకెళ్ళి డ్రైవర్ లక్ష్మయ్యని మళ్ళీ పోలీసులు అడిగారు. పోలీసులు అడిగినప్పుడు అతను ఏం చెప్పాడంటే, ఇప్పుడు మళ్ళీ వెర్షన్ మారి నేను వెళ్తున్నాను, ఒక 100 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నప్పుడు నాకేం కనబడలేదు, వర్షం పడుతుంది, చీకటి, రోడ్డులో పెద్దగా లైటింగ్ లేదు, నా లైట్కి అక్కడ ఈ వర్షానికి నాకు సరిగా కనపడలేదు, బండి కూడా నల్లగా ఉంది అనేది చెప్పాడు. అది నమ్మారు కూడా పోలీసులు, పాజిబుల్లే కదా అనుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకి డౌట్ వచ్చింది ఏంటంటే, ఈ అబ్బాయి చెప్పింది ఏంటంటే కొన్ని వెహికల్స్ వెళ్ళాయి, పక్క నుంచి వెళ్ళాయి అని చెప్పాడు. సో వీళ్ళు ఏం చేశారంటే నెక్స్ట్ ఉన్న పుల్లూరు అక్కడ ఇది ఉంది, దాని ఏమంటారు టోలు ఇది ప్లాజా ఉంది. ఆ ప్లాజాలో ఆ టైంకి ఏ వెహికల్ వెళ్ళాయనేది చూశారు. కొన్ని లారీలు బస్సులు వెళ్ళినట్టుగా అక్కడ నమోదైంది. వాళ్ళని పట్టుకున్నారు. ఆ బస్సుల వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర అడిగారు. వాళ్ళు 19 వెహికల్స్ 10 నిమిషాలు, అంటే ఇది 2 గంటల 45 నిమిషాలకి యాక్సిడెంట్ జరిగితే 2 గంటల 55 నిమిషాలకి ఈ యాక్సిడెంట్ జరిగింది. అంటే ఏది బస్సు, ఈ శివశంకర్ యాక్సిడెంట్ ఏమో 2 గంటల 45 నిమిషాలకి జరిగితే, కావేరీ యాక్సిడెంట్ 2 గంటల 55 నిమిషాలకి, 10 నిమిషాలు గ్యాప్ ఉంది. ఈ 10 నిమిషాల్లో 19 వెహికల్స్ పాస్ అయినట్టుగా పోలీసులు ఫైండ్ అవుట్ చేశారు. 19 వెహికల్స్ కూడా ఈ బండిని ఈ అబ్బాయిని చూశారు. ఎవడు ఆగలేదు, ఎందుకంటే వేగంగా వెళ్తుంటారు నేషనల్ హైవే నైట్ అరౌండ్ 3 o'clockకి. ఇప్పుడు అక్కడ ఆగి మనం ఏమన్నా చేస్తే రేపు మనకు ఆ కేసులో మనం ఇరుక్కుంటామనే భయం, అందువల్ల ఎవడు ఆగలేదు. ఒక్కడాగి ఆ బైక్ని బయటికి తీసున్న ఆ వెహికల్ ఆపి రోడ్లో ఆపుంటే వాళ్ళు కూడా ఆపేవాళ్ళు, వెనక వచ్చేవాళ్ళు కూడా బైక్ని పక్కకు తీసుకుంటే అసలు 19 మంది చనిపోయారు కాదు. కానీ ఎవడి 19 మంది వెహికల్స్లో ఒక్కరు కూడా ఆపలేదు. ఇది చాలా దారుణమైన విషయం. అయితే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు ఎందుకు ఆపలేదు వాళ్ళు, ఇన్హ్యూమన్ ఇంత ఘోరంగా ఉంటారా అని కొంతమంది రాస్తున్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే అర్ధరాత్రి వేగంగా పోతున్నారు, రెండోది కేసులకు భయపడతారు పోలీసులు. ఏంటంటే వీళ్ళని ఎక్కడో ఉంటారు, వీళ్ళు పిలిపిస్తారు, కోర్టుకు రా ఈ రోజు అంటారు, స్టేషన్కి రా అంటారు. ఈ హరాస్మెంట్ని తట్టుకోలేకే, అంటే పోలీసు వ్యవస్థ పెట్టే హరాస్మెంట్ ఏదైతే ఉంటుందో, కేసులు లేకపోతే సాక్ష్యం అని చెప్పి కోర్టులు కూడా అట్లాగే, కోర్టులు ఒక రోజుతో తేల్చవు మనకి. సాక్ష్యం ఒక రోజుతో వచ్చి సాక్ష్యం వచ్చిన రోజు వేరే వాడు రాకపోతే మళ్ళీ ఇంటికి పంపండి, మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారు. సో ఈ హరాస్మెంట్ అంతా ఎందుకురా బాబు అని కొన్ని జనంలో అది పెరిగిపోయింది. అందుకని ఎక్కడ ఏమి యాక్సిడెంట్ జరిగినా జనం ఇన్వాల్వ్ కారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ మనం ఎక్కడ ఇన్వాల్వ్ అయితే మళ్ళీ మనల్ని పిలుస్తూ ఉంటారు, మన పనులన్నీ మానుకొని తిరగాలి అన్న ఒక భయం ఉంది. అందువల్ల కూడా జనం రాదు. లేకపోతే నిజానికి ఎవరైనా కూడా బైక్ అర్ధరాత్రి ఉంది, ఆ అబ్బాయి ఎందుకు ఇలా పడిపోయినట్టున్నాడు, హెల్ప్ చేద్దామని పగులైతే చేసేవాళ్ళేం, నైట్ కాబట్టి భయపడి కూడా ఉంటారు ఏం జరిగిందని. ఈ మధ్య ఇంకోటి కూడా ఏంటంటే రకరకాల దారి దోపిడీలు జరుగుతున్నాయి. రకరకాల పద్ధతిలో దొంగలు వెహికల్స్ని ఆపి దోచుకోవడం కూడా జరుగుతుంది, అవి కూడా వింటున్నారు. అందుకని ఇప్పుడు మనం ఆపినా అనుకో, వీడేమన్నా దొంగేమో, వీళ్ళ టీం ఎక్కడో దాక్కుని ఉందేమో అన్న భయం, మనం ఇప్పుడు ఆపితే వాళ్ళు అటాక్ చేయొచ్చేమో, ఈ భయాలు కూడా ఉన్నాయి. సో ఏదేమైనా ఇక్కడ డ్రైవర్ అబద్ధం చెప్తున్నాడు అనేది అర్థమైంది. అంటే డ్రైవరు ఇంత 19 మందికి కనబడిన బండి ఇతనికి ఎందుకు కనబడలేదు లక్ష్మయ్యకి అంటే, అతను బండి చూసినా కూడా దాన్ని పక్కకి వెళ్లకుండా అతను కేర్లెస్ డ్రైవింగ్లో ఉన్నాడు అనేది, అంటే ఫోకస్గా డ్రైవ్ చేయట్లేదు. ఫోకస్గా డ్రైవ్ చేస్తే 19 మందికి ఇతను ముందు కనబడిన బండి ఇతనికి ఎందుకు కనబడలేదు అనేది క్లియర్గా అతని నెగ్లిజెన్స్ అనేది తెలిసిపోయింది. సో అందుకని A1గా అయితే చేర్చారు. కానీ ఇప్పుడు దీనంతా కోర్టులో ఎలా పెడతారనేది చూడాలి. ఇక రెండవది, ఈ అబ్బాయి కూడా అబద్ధాలు చెప్పాడు అనేది ఇప్పుడు చెప్తున్నాడు. ఈ అబ్బాయి ఏమేమి అబద్ధాలు చెప్పాడు అంటే, అసలు నేను లాగుతున్నాను, ఈ లోపల బండి వచ్చాయి, 19 వెహికల్స్ వెళ్ళింది, ఈ అబ్బాయి చెప్పలేదని చెప్తున్నారు. సో అంటే ఈ అబ్బాయి 19 వెహికల్స్ వెళ్ళే అంత టైం 10 నిమిషాల్లో లాగలేకపోయాడా, ఎందుకు లాగలేదు ఈ అబ్బాయి అనేది వాడు చెప్పేది ఏం, తర్వాత ఏం చెప్తున్నాడు అంటే వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, లాగలేకపోయాను. మరి అది నిజమేనా? వెహికల్స్ అన్నీ పక్కకి వెళ్తున్నాయి, ఆ అబ్బాయి లాగేసి ఉండొచ్చు కదా అంటే, వాడు లాక్కుండా వాడు కూడా ఈ సెల్ ఫోన్ తీసుకొని వాడు భయపడి కూడా ఉండొచ్చు ఆ టైంలో, ఆ పైగా ముందులో ఉన్నాడు. సో ఇవన్నీ అతను నిజంగా అబద్ధాలు చెప్తున్నాడా లేకపోతే అతను చెప్పే దాంట్లో నిజముందా? ఎందుకంటే చాలాసార్లు భయపడిపోయి కూడా బైక్ అక్కడ ఉంది మనం లాగాలనే స్పృహ కూడా లేకపోవచ్చు, పక్క నుంచి వెళ్తారులే కూడా అనుకొని ఉండొచ్చు. సో వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది కరెక్ట్ అనేది ఇప్పుడు పోలీసులు ఎలా నిర్ధారిస్తారు అనేది కూడా సమస్య ఇక్కడ. అంటే వాడు చెప్పాడు తప్ప, పైగా అందరూ వెహికల్ కూడా ఎవరో ఒక అబ్బాయి లాగుతున్నాడు అని కూడా అంటున్నారు.
ఓకే.
కాబట్టి ఆ రకంగా వీడు ఇదే. కాకపోతే ఏంటంటే అంతకుముందు దాచిపెట్టాడు అతను, అంటే ఫోన్ తీసుకెళ్ళిపోయి సైలెంట్గా ఉండడం ఇవన్నీ. అతను ఏమనుకున్నా అంటే ఈ బస్సు తగలబడిపోయేసరికి భయం వేసింది, నేను ఎక్కడ ఇరుక్కుంటానో అతను అనుకున్నాడు. అతనికి అంత ఆలోచించుకునే జ్ఞానం, అంటే తర్వాత అయినా వీళ్ళు పట్టుకుంటారు ఈ జ్ఞానం లేదు. ఆ మనిషికి ఏమవుతుందంటే ప్రమాదం జరిగినప్పుడు ఎవరు ఇలా బిహేవ్ చేస్తామో ఆ స్పాట్లో మనకు తెలియదు, అంత ఆలోచించే శక్తి కోల్పోవచ్చు. తన్ను రక్షించుకోవాలనేదే ప్రధానంగా కనబడుతుంది. ఆ రకంగా ఎర్రిస్వామి నిజాలు చెప్తున్నాడా అబద్ధాలు చెప్తున్నాడా అనేది ఇంకా తేల్చలేదు. ఎర్రిస్వామిని అయితే దీంట్లో ఒక ముద్దాయిగా చేర్చలేదు ఇప్పటి వరకు. ఇంకా.